Welcome to QR News. నేను మీ గాండ్ల కిరణ్. సో ఇప్పుడున్న వార్తల్లో ఒక వార్త చూసుకుంటే, చేరేది ఒక ఉద్యోగం, చేసేది మరొకటి. మహబూబాబాద్ పట్టణంలో మెరుగైన పారిశుద్ధ్యం ఎక్కడ కనిపించడం లేదంటూనే ప్రశ్నిస్తే పారిశుద్ధ్య సిబ్బంది తక్కువ ఉన్నారంటూ అధికారులు సాకులు చెబుతూ తప్పించుకుంటున్నారు. పారిశుద్ధ్యం విధులు నిర్వహిస్తామంటూ వివిధ మార్గాల్లో విధుల్లో చేరిన కొందరు అధికారుల ఇళ్లలో పనిచేయడం వల్లే సిబ్బంది కొరతకు కారణమని తెలుస్తుంది. పారిశుద్ధ్య సిబ్బంది తమకున్న సంబంధాలు వివిధ పార్టీల సహకారంతో జిల్లా ఉన్నతాధికారులు, ఇతర అధికారులు, ప్రజాప్రతినిధుల ఇంట్లో పనిచేస్తున్నారు. పట్టణంలో 36 వార్డులలో పారిశుద్ధ్య విధులు నిర్వహించేందుకు 200 మంది కార్మికులు అవసరం. ఒప్పందంతో 203 మంది నియమితులయ్యారు. వీరిలో 5 మృతి చెందారు. మరో 12 మంది సిబ్బంది 60 ఏళ్ల వయో పరిమితి దాటగా వారు పనులకు దూరంగా ఉంటున్నారు. వారి స్థానంలో కుటుంబ సభ్యులు సర్దుబాటు చేసినప్పటికీ రికార్డులో వారి పేరు నమోదు చేయకపోవడంతో తూతూ మంత్రంగా పనులు చేస్తున్నారు. మహిళా కార్మికులు రహదారులు ఊడ్చి శుభ్రం చేస్తుండగా పురుషులు రహదారులకు ఇరువైపులా ఉన్న చెత్తను ట్రాక్టర్లో తరలించడంతో పాటు కాలువలను శుభ్రం చేస్తున్నారు. ఈ విభాగానికి చెందిన ముగ్గురు కార్మికులు జిల్లా స్థాయి అధికారుల వద్ద ఇద్దరు, డివిజన్ స్థాయి అధికారి వద్ద మరో ఇద్దరు, ప్రజాప్రతినిధి ఇంటి వద్ద ఒకరు విధులు నిర్వహిస్తున్నట్టు ఆరోపణలు వస్తున్నాయి. పచ్చదనం పారిశుద్ధత నిర్వహణ కోసం నియమించిన 26 గ్రీన్ టీ సభ్యులలో రోజు 15 మంది విధులకు హాజరు కావడం లేదని తెలుస్తుంది. పార్కులు, పట్టణ ప్రకృతి వనాలు, రహదారి డివైడర్ల మొక్కల సంరక్షణ బాధ్యతలను నిర్వహించాల్సిన వీరు వివిధ విభాగాల్లో అధికారులకు సహాయకులుగా పనిచేస్తున్నారు. పురపాలక సంఘం నుంచి ప్రతి నెల వేతనాలు పొందుతూ అధికార ఇంట్లో విధులు నిర్వహించడం ఏంటని విమర్శలు వస్తున్నాయి. ఈ విషయమే పురపాలక కమిషనర్ టి రాజేష్ న్యూస్ ప్రశ్నించగా సిబ్బంది ఎక్కడ పనిచేస్తున్నారో పరిశీలించి నిబంధనల మేరకు పనిచేస్తామని చెప్పడం జరుగుతుంది. మహబూబాబాద్ మున్సిపాలిటీలో జరుగుతున్న ఈ అవినీతి, ఈ అక్రమాలు, ఈ బాగోతాలు మొత్తం రోజు రోజుకు తేటతెల్లం అవుతుంది. 36 వార్డులలో ఉన్నటువంటి మున్సిపాలిటీలో పారిశుద్ధ పనుల కోసం, రోడ్డు క్లీనింగ్ కోసం, వీటన్ని వివిధ రకాల కోసం స్టాఫ్ని ఎంచుకోవడం జరుగుతుంది, నియమించుకోవడం జరుగుతుంది. కొంతమంది రిటైర్ అవ్వడం, కొంతమంది సంథింగ్ మృతి చెందడం, ఇట్లా కొన్ని కొన్ని కారణాల వల్ల కొంతమంది ఏదో ఒక 10 మంది 15 మంది దాకా వెళ్ళిపోవడం జరుగుతుంది. కానీ మిగతా వ్యక్తులు ఇక్కడ మనం చూస్తున్నాం ఎక్కడ అంటే ఈ విభాగానికి చెందిన ముగ్గురు కార్మికులు జిల్లా స్థాయి అధికారులు. జిల్లా స్థాయి అంటే ఎంత స్థాయి అనుకోవచ్చు, ఎంత పెద్ద స్థాయి ఇంట్లో ముగ్గురు, జిల్లా స్థాయి అధికారుల వద్ద ఇద్దరు, డివిజన్ స్థాయి దగ్గర ఒకరు, ప్రజాప్రతినిధి దగ్గర మరో ఇద్దరు, ఇట్లా మొత్తం ముట్టుకుంటే అధికార ఇండ్లలో ప్రజాప్రతినిధులలో ఖచ్చితంగా ఉన్నారు. అది 100%. అది ఎవరినైనా చెప్తారు. అట్లా బయట విమర్శలు వస్తున్నాయి, అది ఆల్రెడీ ఎవరైనా నిజమని చెప్తారు. అధికారులకు జీతాలు ఇవ్వడం లేదా, ప్రజాప్రతినిధులకు జీతాలు రావడం లేదా, లక్షల లక్షల జీతాలు, వేలకు వేలు, కోట్లు కోట్లు, ఇట్లా మన ఏసీ విధాలలో చూస్తున్నాం ఎన్ని కోట్లు సంపాదిస్తారు. ఇంకా ఒక కార్మికులను పెట్టుకుంటానికి సిగ్గుచరం ఎందుకు అనిపించలేదు వీళ్ళకి? అసలు ఎవరు పెట్టుకుంటారు, ఎందుకు పెట్టుకుంటారు? కొంచెమన్నా మానవత్వం ఏం లేకుండా పోయింది. రోడ్లు మొత్తం బాగాలేక గుంతలు పడి అంత ఆగం ఆగం ఉంటే పారిశుద్ధ్యం లేక ఇట్లా వివిధ రకాలుగా పనిచేస్తారు. వర్కర్లు మొత్తం తీసుకుపోయి కొంతమంది తీసుకుపోయి ఆయన వర్కర్లకు ఏది ఇంట్లో ఏదో ఉడిపడ్డాడు మన దాసోహం అన్నట్టు ఇంట్లో పెట్టుకుంటున్నారు. ఎందుకు సిగ్గుశరం అనిపిస్తలే వీళ్ళకి? ఒక వర్కర్ చూస్తే ట్రీ గార్డ్ సంబంధించిన వ్యక్తి 26 నియమించుకుంటే అందులో ఇద్దరికి డ్రైవర్లు కావాలి. ఎందుకంటే మళ్ళీ బయట డ్రైవర్ని పెట్టుకుంటే డబ్బులు ఖర్చు అవుతాయి కదా. ట్రీ గార్డ్ డ్రైవర్ని పెట్టుకుంటారు, మొక్కలు చూసుకోరు, ఏం చూసుకోవాలి. ఒక్కరు ఒకరే క్రాంతి అంటే ఎవరు అన్నారు, ఆయన ఒక్కడే కొంచెం మనిషికి అవపడతారు అందరికీ. ఒక పని చేసినట్టు, లేకపోతే ట్రీ గార్డ్ కాడ నీళ్లు పోసుడు, లేకపోతే పట్టణ ప్రకృతి ఇట్లా సంబంధం ఆయన ఒక్కడే అవపడతారు. మిగతా వాళ్ళందరూ ఎవరు కంటికి కూడా అవపడరు. వాళ్ళ యొక్క ఎంత మొత్తం పైరవిలే, మొత్తం సెటిల్మెంట్లు దందాలు చేస్తున్నట్టు మనం ఇక్కడ చూస్తున్నాం. వేతనాలు తీసుకునేదేమో మనం కట్టే పనుల నుంచి తీసుకుంటారు, పని చేసేది మాత్రం వాళ్ళు ఊడిగం చేసుకుంటూ ఊరుకున్నారు. ఇక్కడ మనం చూసుకుంటే అసలు మహబూబాబాద్ మున్సిపాలిటీ ఎంతమంది ఉన్నారో మనం ఇక్కడ చూసుకుందాం. మన మున్సిపల్ కమిషనర్ పేరు రాజేశ్వర్, ఈడున్న సన్యాస ఇన్ఛార్జ్ అట. ఈ రాజన్న అట ఎవరో తెలియదు. ఆ మేనేజర్ ప్రభాకర్ అంట, ప్రభాకర్ ఎవరు తెలియదు. బున్న మేనేజర్ శ్రీధర్, టీపీఓ అట నవీన్ కుమార్ అట, టీపీఓ నవీన్ కుమార్ కాదు బాబు, సాయిరామ్. టీపీఎస్ రమేష్ అట, రమేష్ కాదు ప్రవీణ్. ఇట్లా మొత్తం చూసుకుంటే ఇంత ఎవరెవరు ఉన్నారో ఎవరెవరు కనీసం లిస్టు కూడా తయారు చేసుకునే తీరిక ఈ ప్రభుత్వానికి లేదు, లేకపోతే ఈ అధికారులకు లేదు. కనీసం ఒక ట్రైన్ ఎట్లా వస్తుందో అని ఒక నిమిషం నిమిషానికి అప్డేట్ అన్నట్టు ఇది జరిగి ఇన్ని సంవత్సరాలు అవుతున్నా కానీ కనీసం మినిమం సోయి లేకుండా. ఇక్కడ చూసుకుంటే నితిన్ కుమార్ ఓకే, ఇదంతా కిషోర్ ఎప్పుడు ట్రాన్స్ఫర్ అయిపోయిండు, వీళ్ళంతా ఉన్నట్టుగా చూడండి. వీళ్ళ అటెండర్ ఎరుకుల్ల శ్రీనివాస్, కాంపెల్లి రాజు, కొమ్ము సందీపు, పిట్టల రూపావతి, పుచ్చకాయల కృష్ణ. వీళ్ళ అటెండర్లు ఎవరు అవపడరు, మనకు ఒక్క అవపడదు ఒక్కటే రూపావతి ఒక్క మేడం ఒక్కలే అవపడతారు. మిగతా వాళ్ళందరూ అటెండర్లు ఉన్న వాళ్ళు జవాన్లుగా, జూనియర్ అసిస్టెంట్లుగా, అంటే వీళ్ళ పని అటెండర్ కానీ అటెండర్ పని చేయరు. వాళ్ళ ఇళ్ళల్లా వీళ్ళ ఇళ్ళల్లా, లేకపోతే జవాన్లుగా అధికారుల దగ్గర సెటిల్మెంట్ చేసుకుంటా తిరుగుతున్నట్టు ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. అసలు అటెండర్లు ఎవరు? ఈ పారిశుద్ధ్యం కోసం నియమించుకున్న వారి వ్యక్తులుగా వీళ్ళు అసలు వీళ్ళు ఎవరైనా చేస్తున్నారా? ఇప్పుడు చూసుకుంటే ఇక్కడ కొంతమంది చూద్దాం. వీళ్ళంతా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ల, టీపీఓ దాంట్లో, మళ్ళీ దేంట్లో ట్రీ గార్డ్ దాంట్లో అసలు పక్క పెడతారు. వీళ్ళందరూ అల్లా అల్లా పని చేసుకుంటూ ఊరుకున్నారు. చూడండి ఏం చెప్తాం మనం ఇక. కమిషనర్ పేరు సన్యాసయ్య అంట, ఈ రాజన్న అంట, ఈ ప్రభాకర్ అంట, ఈ నవీన్ అంట. ఎవరు వీళ్ళంతా అసలు? వీళ్ళు ఎప్పుడో మారిపోయి చాలా సంవత్సరాలు అవుతుంది. ఇంతవరకు మార్పులు చేర్పులు, ఇంత మున్సిపాలిటీ ఇంత దరిద్రంగా మారిందంటే అసలు ఘోరంగా, అసలు ఎవరిని అడిగేటట్లేదు. రోజు రోజుకి వీళ్ళ భాగవతాలు బయటపడుతున్నాయి. ఎవరు చూసినా ఇంజనీరింగ్ సెక్షన్లో ఒక రకంగా, అంటే ఇంజనీరింగ్ సెక్షన్ ఉన్న వాళ్ళు, టీపీఓలో ఉన్న వాళ్ళు, అసలు మున్సిపాలిటీ ఉన్న అందరూ ఒక పని కోసం భర్తీ అయితే ఒక పని చేస్తా అంటారు, ఒక పని చేసే బదులు ఇంకో పని చేస్తా అంటారు, డ్రైవింగ్ చేస్తా అంటారు, కారు తోలుతా అంటారు, అధికారుల ఇంట్లో ఊడిగం చేస్తా అంటారు, వాళ్ళ జీతాలు ఓడిస్తాండు. ప్రజల నుంచి వచ్చే పనులు ద్వారా జీతాలు తీసుకుంటారు. లక్షల లక్షలు కోట్లు కోట్లు ఆ మూసే అధికారులు ప్రజాప్రతినిధులు ఇంట్లో పెట్టుకోవడం అవసరం? ఎందుకు సిగ్గుశరం అనిపిస్తలే వీళ్ళకు? ఇంకా ఇంకా అసభ్య పదజాలంతో తిడితే కానీ రారా వీళ్ళకు? ఇంకా సోయి రాదా అసలు? వీళ్ళని పంపించేది ఎవరు? అసలు వీళ్ళని ఎందుకు కమిషనర్ ఎందుకు పంపిస్తాను? అసలు వీళ్ళని చెప్పాలి కదా మేము పంపించమని. ఎందుకు పంపిస్తాను అసలు కమిషనర్? దారుణమైన కమిషనరు. అసలు కమిషనరే కాదు, టౌన్ ప్లానింగ్ సెక్షన్లో మొదలు పెడితే, ఇంజనీరింగ్ సెక్షన్లో మొదలు పెడితే వీళ్ళందరూ శుద్ధ దండంగా ఉన్నారు. అందరూ ప్రజల నుంచి ఘోరమైన విమర్శ వస్తుంది, వీళ్ళంతా వేస్ట్ అని. పని చేయడం పక్క పెట్టి అని ఇచ్చే కార్యక్రమాలు చేస్తున్నారు. అసలు ఏం పని చేస్తారు? కార్లు బండ్లు మొత్తం లోపలనే పెడతారు. వీళ్ళు అయ్యే జాగిరేది ఉన్నట్టు మున్సిపాలిటీలో పార్కింగ్ ప్లేస్ నార్మల్ వ్యక్తులకు, బయట ఈ అధికారులకి, లోపల స్టాఫ్కి మంత్ రాజరికం లెక్క బండ్లు లోపల పెట్టుకుంటారు. ఎవడబ్బా సొబ్బరు చెప్పి ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టుకుంటారు వీళ్ళు. మొత్తం దోపిడీ, అన్నింటిలో పర్సంటేజీలు పర్సంటేజీలు పర్సంటేజీలు. ఇంజనీరింగ్ సెక్షన్ ఉన్న అసలు మున్సిపాలిటీలో ఒక స్థానికుడు ఉన్నాడు, ఉద్యోగం మెయిన్ ఉద్యోగం, ఆయన వల్ల ఇదంతా దరిద్రంతో చుట్టుకుందని చెప్పి ప్రజల నుంచి బాగా ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఆ ఎవరా వ్యక్తి అసలు ఎందుకుంటాడు? ఇన్ని సంవత్సరాల కానీ ఎట్లుంటాడు? సొంత నియోజకవర్గంలో సొంత ప్లేస్లో ఎట్లుంటాడు ఆయన అసలు? అంటే అధికారులకు సంబంధించి మామ్యామ్య అనుకుంటా, ఇది ప్రజాప్రతినిధులకు ఆమె ఆమె అనుకుంటా ఏదో ఉంటాండ, ఆయన వల్లనే మున్సిపాలిటీ మొత్తం దరిద్రం పట్టుకుందని చెప్పి ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇప్పటికైనా జిల్లా అధికారి అయినటువంటి కలెక్టర్, స్థానిక సంస్థల అడిషనల్ కలెక్టర్ లెనిన్ టొప్ప గారు దీని మీద దృష్టి పెట్టాలి. ఇంకెన్ని రోజులు అంటారు మీరు ఐఏఎస్లు, ఏదో నార్మల్ జీతగాలు లెక్క నార్మల్ లెక్క ఉన్నారు కాదు. మీరు ఒక్క రోజులో ఒక్క నిమిషం తీసుకో, ఒక్క సెకండ్ల ఒక నిర్ణయం తీసుకొని వ్యవస్థను మొత్తం మార్చేంత క్యాపబిలిటీ ఉండాలి మీకు. ఎవరు చెప్పినా ఏమి వినట్లేదు, ఏదో చేత వత్తాల రామ ఓ రామశిల్క పోతాన రామశిల్క అన్నట్టే వత్తాన పోతాన ఓ రామశిల్క అన్నట్టు వత్తాలు పోతాలు తప్ప మీ పని మాత్రం చూస్తూనే ఉన్నాం మనం. కార్యనిర్వహణ లోపం, అధికారుల నిర్లక్ష్యం, ప్రజాప్రతినిధుల పట్టింపు లేనితనం వల్ల జిల్లా ప్రజలు సర్వనాశనం అవుతున్నారు. అసలు ఎవరు జాబ్ చేస్తున్నారు? అంత సెటిల్మెంట్లకి పొలిటీషియన్ల ముందు, ఎంఆర్ ఆఫీసుల ముందు జాబులు చేసేటోళ్ళు వాళ్ళు చక్కగా అవపడతారా? మొత్తం గూండాలు, దరిద్రులు, ఘోరమైన సిచ్యువేషన్లో అవపడుతున్నారు కొంతమంది. ఏం చెప్పాలి, తల్లిదండ్రులు ఎట్లా వాళ్ళని పోషిస్తారు, ఎట్లా భరిస్తారో అర్థం కావట్లేదు. ఏమైనా కొట్లాటలు, గొడవలు, మర్డర్ కల్చర్లు, సంపుడులు, ఏదేదో మొన్న చూసిన కొమ్మల వంచలో సంపబోయిండు కత్తులతో, అసలు దొంగతనాలు ఇష్టం వచ్చినట్టు జరుగుతున్నాయి. అసలు జిల్లా మీద అసలు ఎలాంటి పట్టింపు లేకుండా అధికారులకి ఒకసారి ఇక అది మనం చెప్పలేము. జిల్లా ప్రజలారా మీరే చూసుకోండి, ఇంత దరిద్రమైన పాలన, ఇంత చండాలపు నిర్లక్ష్యమైనటువంటి కొంతమంది అధికారులు ఏసీబీకి దొరకడం అసలు మీరు చూస్తే మీరు చీకొట్టు రోజులు దగ్గరనే వచ్చినాయి. మీరందరూ ఉద్యమించాల్సిన అవసరం దగ్గరలోనే ఉంది. వీళ్ళందరూ భరతం పట్టాల్సిన అవసరం ఉంది. ఎన్ని రోజులు ఇంకా బానిస సంఖ్యల లెక్క చేతులు కట్టుకొని ఉంటారు. మనకెందుకులే మనకెందుకులే అంటే ఇట్లా జరుగుతున్నాయి. మన మీద పెత్తనం చేసి నీచులు నికృష్టులు ఎంత దరిద్రంగా ఉన్నారో చూసిలుగా మీరు. ఇప్పటికైనా మేల్కొనండి. మేధావులు తిరగబడకపోవడం, మాట్లాడకపోవడం ప్రజాస్వామ్యానికి ప్రమాదం కూడా. అది చూడండి, గమనించండి. ఇసంటి వాటిని ఇప్పటికైనా జిల్లా కమిషనర్ మరియు జిల్లా కలెక్టర్, పెద్ద పెద్ద అధికారులు ఎవరైతే వాళ్ళ ఇంట్లో తీసుకొని రండి. ఇప్పటికైనా మార్పులు చేర్పులు చేయండి. ఎవరి స్థానంలో వాళ్ళు ఉంచండి, అటెండర్లను అటెండర్ ఉంచండి, బయట పనిచేసిన బయటనే పని చేయండి. ఆఫీసులలో స్టాఫ్ కొరత అంటే వీళ్ళని ఇష్టం వచ్చినట్టు చేసుకోవడం కాదు, ప్రశాంతంగా ఉంచి ఇప్పటికైనా మార్పు చెందకపోతే తదుపరి వార్తల్లో మీరు ఇంకా దారుణమైన సిచ్యువేషన్ ఎదుర్కోవాల్సిందిగా జిల్లా ప్రజల నుంచి QR news తరపు నుంచి మీకు కోరుకోవడం జరుగుతుంది. Thank you.